విశాఖపట్నం జ్ఞానాపురం చర్చిలో పదకొండేళ్ల బాలిక మృతి. గాలి సోకిందని పూజలు చేయించడానికి చర్చికి తీసుకువచ్చిన బాలిక తల్లి, అమ్మమ్మ.
అయిపోయింది కదా చర్చ్. మరి ఇలాగ ఉండకూడదు. ఆవిడెవరు? లేపండి. ఎందుకు వచ్చారు? ప్రేయర్కే కదా. అయిపోయింది కదా, వెళ్ళండి.
నాకిప్పుడు అర్థమైంది బాబా, అడవిలో ఉన్న మృగాల కన్నా ఊళ్ళో ఉన్న మనుషులే ఎంతో ప్రమాదకరమైన వాళ్ళు.
లేగమ్మా, లేగండి. ఏం పేరమ్మా నీ పేరు తల్లి? అమ్మా నీ పేరు? అంటే పేర్లు ఉంటాయి కదమ్మా, మీకు పేర్లు లేవా? ఆ.
సిగ్గు లేదు మీ అందరికీ.
ముఖాన్ని చున్నీతో చుట్టి నోట్లో గుడ్డలు కుక్కినట్లు ఆనవాళ్లు. అయితే తనకు తెలియకుండా తన కూతుర్ని చర్చికు తీసుకెళ్లారని బాలిక తండ్రి పోలీసులకు ఆరోపించగా వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.